Audio Jungle.
చెప్పేస్తారు ఇప్పుడే. Toss won by Srikanth. Srikanth toss గెలవడం జరిగింది. మరి వాళ్ళు ఉరుకుడు నేర్చుకుంటారు, కూర్చుని నేర్చుకుంటారు చూద్దాం. అన్నదంట అడిగిన వాడిని ఫస్ట్. అక్కడ ఒక గ్రూప్ ఫోటో తీసుకుంటారు చూడండి, ఎంత చక్కగా మనకు అది కనిపిస్తుంది యూట్యూబ్లో నైట్కు. రామకృష్ణ సార్ నవ్వుతున్నారంటే యూట్యూబ్లో చాలా అద్భుతంగా పడతారు మీరు. వెంకటరామ సార్ నవ్వుతలేడు, కొద్దిగా ముందరికి పెట్టండి సార్ను. వెంకటరామ సార్ యూట్యూబ్లో కనిపిస్తావు నైట్కు. మంచిగా నవ్వండి అందరూ. క్లోజప్ క్లోజప్ పడతారు కదా సాల్టా. వెంకటరామ సార్ నవ్వండి అక్కడ. యూట్యూబ్లో నైట్కి వచ్చేస్తారు. ఎవరికి వెళ్ళి వాళ్ళని ఆశీర్వదించండి మంచిగా రండి. Very good. ఆడియన్స్కు కానీ లేకపోతే టీచర్స్ కానీ
గుర్తున్నాడా? పోయినసారి జనవరి 26 గేమ్స్ అప్పుడు లేదు, ఈసారి వెంకట్రావులు సార్ లేకపోవడం వల్ల ఆ లోటు కొట్టొచ్చినట్టు కనిపించింది మా అందరికీ. పోయినసారి
Time keeper, scorer.
Okay, scorer, commentary, camera, umpire, umpire, umpires, umpires, 3 number umpires, వివిధ దేశాల నుంచి వచ్చిన ఎంపైర్స్. Start whistle. ఇప్పుడు శ్రీకాంత్ రన్నింగ్ చేయడం. ఏ చెట్టు కింద ఈ చెట్టు ఏంది? అవుటా మేడం? చెట్టు వస్తే ఇవ్వకండి, మళ్ళీ మళ్ళీ చెట్టు వంకని వస్తున్నారు. ఇది ఫైనల్ మ్యాచ్ సార్. ఇది చాలా అద్భుతంగా ఉంటుంది మ్యాచ్. వాడు ఏదో దురదృష్టవశాత్తు అవుట్ కావడం జరిగింది. కానీ శ్రీకాంత్ అన్ని సమయంలో ఎక్కువ పార్టిసిపేట్ అవ్వాలని చూస్తుంటాడు. ఇది చాలా టెక్నికల్గా అయినటువంటి గేమ్ సార్ ఇది. ఇటువంటి గేమ్లు మీరు చిన్నగా ఉన్నప్పుడు ఏ ఏ గేమ్లు ఆడారు సార్? ఏ గుంజకున్నటువంటి షాట్ సార్ అది.
ఒక్క పాయింట్ సాధించడం జరిగింది ఇంతవరకు. అనే లోపే మరో పాయింట్ కూడా సార్. సార్ ఎట్లా అనిపిస్తుంది సార్ మన పిల్లల యొక్క గేమ్ ప్రతిభ? అయితే మనకు ఇష్టమైనటువంటి ఏంటంటే సమయం అంటది, అది 2 నిమిషాలు అయిపోయింది ఇక్కడ మీకు, అంతే కదా సార్? అయితే ఇప్పటి వరకు సాధించిన పాయింట్స్ వచ్చేసి ఓన్లీ రెండేరా, రెండు అనే లోపు ఇంకొకటి వచ్చింది. Minus minus, not out, not out.
అబ్బా ఈ తో
MPR మొత్తం చేతులు అక్కడ పడమర దిక్కే అవుతున్నాయి, not out not out అనుకుంటా. కాబట్టి ఇప్పుడు అవుట్ ఇవ్వడం జరిగింది. మేడమ్స్ వచ్చారు, క్లాప్స్ కొట్టాలి అందరూ. మేడమ్స్ వచ్చారు, మేడమ్స్ వస్తే కూడా కొట్టరారా? ఇక్కడ కొట్టండి, మీరు కొట్టండి మేడం, అక్కడనే వస్తుంది, అక్కడ కొట్టుకోండి. పీటీ మేడం కొద్దిగా అక్కడ జరగండి, కనిపిస్తలేదు. కెమెరామెన్ ఇప్పటి వరకు సాధించిన పాయింట్స్ ఏంటంటే 4. టైంను దృష్టిలో పెట్టుకొని ఆడాలి, ఫైనల్ మ్యాచ్ కాబట్టి ఇది. శ్రీకాంత్ రైడ్లో బాగానే సాధించారు 4 పాయింట్స్. ఏమ్రా ఎవరైనా టీంను ఎన్నుకోవాలనుకుంటే బహిరంగంగా చెప్పకండి, మనసు లోపల అనుకోండి, వాళ్ళే ఓడిపోతురట అనుకున్న వాళ్ళు అనుకుంటారా మేడం? ఎన్నుకుంటే మీరు ఏమన్నా ఎవరి టీం అని అనుకుంటారా?
Srikanth sir.
Srikanth కాదంట, మణికంఠ కూడా కాదంట, వాళ్ళు కేవలం అమ్మాయిలకే సపోర్ట్ చేస్తున్నారు.
4 పాయింట్లతోటి కాలాన్ని మర్చిపోయారు ఎంపీఆర్లు కూడా పిల్లలతో పాటు. టైం పెట్టిరా సార్? టైం ఉందా? ఇంకొక నిమిషం ఉందిరా, 1 మినిట్ 60 సెకండ్ల టైం ఉంది. ఇంకా ఇద్దరు అవుట్ చేసుకోవచ్చు, ఇంకా ఇద్దరు ముగ్గురిని. 5 పాయింట్లు మాత్రమే అయినాయి. ఇంకా మణికంఠ స్టేట్ లెవెల్ ప్లేయర్ సార్ మన స్కూల్ నుంచి, అట్లనే శ్రీకాంత్ కూడా స్టేట్ లెవెల్లో ఆడి వచ్చిండు. కాబట్టి ఇంత ప్రతిభ ఇక్కడ కనబడుతుంది. మ్యాక్సిమం అవుట్ కాకుండా ఉరకకుండా టెక్నిక్ మీద ఆడే గేమ్ సార్ ఇది ఖోఖో అంటే. మీరు చిన్నగా ఉన్నప్పుడు మీ బడిలో ఖోఖో ఆడిరా sir?
Very good, very good. అవును మరి ఆడే ఆట. అరే ఇన్స్ట్రక్షన్స్ పాటిస్తూ ఆడాలి. ఫైనల్ మ్యాచ్ ఎట్లుండాలి? వందల మంది ఆడియన్స్ చూసేటట్లు ఉండాలి. Time off. Time.
7 మందిని అవుట్ చేస్తే విన్ అవుతుంది. అక్కడ నెత్తి నొప్పి నివారణ చెట్టు ఉంది కదా సార్, అక్కడ బిగ్ స్క్రీన్లో ఉంది కనిపిస్తుంది.
7 to win. Scorer 7 to win.
7-2 to win, 7 నంబర్లు కొడితే విన్. ఎంపీఆర్ ఫోన్ చూడడం అక్కడ కాదు, బ్రేకింగ్ న్యూస్ ఆల్రెడీ వస్తున్నది. మీరు అనవసరంగా ఏరోప్లేన్లో వెళ్ళిపోతారు విదేశాలకు. ఎంపీఆర్ నిన్నే వస్తున్నారు అక్కడ బిగ్ స్క్రీన్లో ఫోన్ మాట్లాడుతున్నావు. ఏమన్నా
7 to win.
ఎక్కడి నుంచి వచ్చింది కార్ అడుగుతున్నాడు వెంకటరామ సారు, ఎక్కడి నుంచి వచ్చింది ఆ కార్ అడుగుతున్నాడు. ఎంక్వైరీ ఉంటుంది చూడు సిఐడి నుంచి.
Manikanta captain 7 to win. Srikanth
Captains
scorer రెడీయా?
Manikanta team సేజింగ్ ఓకే కదా.
Chasers, runners, umpire.
Srikanth running start.
టైం స్టార్ట్ అయ్యి 2 సెకండ్స్ అయింది. ఇంటర్నెట్ అంతే కదా సార్? 2 సెకండ్స్ కదా సరే. వావ్, జంపింగ్. ఈ దృశ్యాలన్నీ కూడా మనకు కెమెరామెన్లు బంధిస్తున్నారా? చూడని వారు దరిద్రులు ఉంటే నైట్ చూడండి యూట్యూబ్లో. రవి జంపింగ్ మంచి ఆస్వాదించండి ఈ గేమ్ను. పెట్టవా? డైవ్ కొట్టినాడు. నైట్ చూస్తారు తప్పకుండా యూట్యూబ్లో. అయితే రన్నింగ్లో ఉన్నటువంటి ఇది ప్రతిభ. ఇది కొద్దిగా శ్రీకాంత్ ఏంటంటే
Very good, good running. Ravi చాలా బాగా ఆడుతున్నాడు. వెరీ గుడ్, క్యాచ్ చేయాలి. గోల్ ఒకరిపై వైపు ఉండాలి అందరూ. ఖోఖో అనేది టెక్నిక్ గేము, చాలా అలర్ట్గా ఉంటే తప్ప క్యాచ్ చేయలేరు. రూల్స్ పాటిస్తూ ముందుకెళ్ళాలి కాబట్టి చూసి మీరు ముందు వారిని లేపండి. పీక్ టైం కాబట్టి చాలా ఆలోచించి క్యాచ్ చేయాలి. Very good, good. ఏ సాయి, రన్ చేయి, రన్ చేయి. Very good. What happen? Yes, very good. Good drive చేసి క్లాప్స్ అన్న కొట్టాలి ఆడియన్స్, చుట్టాల్లాగా కూర్చుంటే లాభంలే. Very good. Another person out. Sitting candidates చాలా అలర్ట్గా ఉన్నారు కాబట్టి విజయం వాళ్ళ వైపే ఉండొచ్చు. గుడ్, కన్ఫ్యూజ్ కావద్దు, don't confuse, పాటించాలి మీరు దాన్ని. ఓకే, చైన్కో ఇవ్వండి.
శ్రీకాంత్, శ్రీశాంత్, శ్రీశాంత్, శ్రీశాంత్ అవుట్ చేస్తే కొద్దిగా విజయం వరిస్తుంది. ఇక్కడ దయాకర్ కూడా ఉన్నాడు, వాని దగ్గరికి ఎవ్వడు అవుతలేడు అసలు. వాడు ఉన్నాడో లేడో గ్రౌండ్లో.
దయాకర్ కర్ర తీసుకో.
మంచిగా ఆడతాడు కాబట్టి అంటే వాడిని అవుట్ చేసి వీడిని దగ్గరికి వస్తారేమో. అప్పటికల్లా మీ టైం వీడిని యాడ్ చేసినట్టు అయింది. ఆ చెట్టు సార్ కోరా సాయి కిరణ్ జంపు కొట్టకు, మళ్ళీ మళ్ళీ దెబ్బ తగులుతాయి, ప్లీజ్ రా జంపు కొట్టకు, మాకే గుండె జారిపోతున్నా నువ్వు జంపు కొడితే. వెంకటరామ సార్ ఆల్రెడీ జారిపోయింది. ఒక 4 పాయింట్స్ అయినాయి. ఒక్కడే ఒక 1.5 మినిట్స్ ఆడిపించిండ్రా. శశాంత్కు క్లాప్ కొట్టాలి అందరు, చాలా అద్భుతంగా ఆడుతున్నాడు. ఇటువంటి క్రీడాకారులను తయారు చేసినటువంటి మన పీటీ మేడంను అభినందించాలిరా. అవుట్ అవుట్ కాలేదు, అవుట్ కాలేడు, అవుట్ కాలేడు, అవుట్ కాలేడు వాడు. వాడు అవుట్ కాడు. వాడిని అవుట్ చేసే ప్రతిభ పిల్లలకు ఉంది కాబట్టి ప్రయత్నం చేస్తున్నారు. అవుట్ చేసే ప్రయత్నంలో ఇది అవుట్ అయింది. సంతోషం అనిపిస్తుంది కాలే, అవుట్ కాలేదంట. అవుట్ అయితే సంతోషం అనిపిస్తుంది కానీ ఆయన అవుట్ చేయడం క్లాస్ వస్తూనే ఉండాలి. ఒక 2 నిమిషాలు ఆడింది శ్రీశాంత్. ఇక్కడ మరొక dive.
Srikanth ఇప్పుడు కరెక్ట్గా 1 నిమిషము 40 సెకండ్లు ఆడిపించింది ఒక్కడే. ఇంకొక 10 సెకండ్లు అయితే ఆట అయిపోతుంది, విన్నా కాదా అని తెలుస్తుంది. ఒక్కడు శ్రీశాంత్ ఒక్కడు ఇప్పటిదాకా 2 నిమిషాలు ఆడిపించిండు. Only last 5 seconds, 4 seconds, 3, 2, 1 up.
Time out, time out, out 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 out. Srikanth winner 7 points తోటి, అంటే వీళ్ళు 5 అయ్యింది,
ఏ థమ్స్అప్ హలో బే.
దాంతో 5.